అందరికీ నమస్కారము. Welcome to K V L Prasanna vlogs. ఈరోజు మనము ధనుర్మాసంలో ముఖ్యమైనవి మనకు tiruppavai పాసురాలండి. ఈ tiruppavai పాసురాల్లో మనము తొమ్మిదవ భాగం చెప్పుకుంటున్నామండి. నిర్దోషములైన మాణిక్యములతో నిర్మించిన భవనంలో చుట్టూను దీపాలు వెలుగుతుండగా, అగరు ధూపములను పరిమళాలను వెదజల్లుచుండగా, అతి మెత్తనైన హంసతూలికా తల్పములపై పరుండి నిద్రిస్తున్న ఓ మేనమామ కూతురా, మణిమవు ప్రభు ప్రభలతో ప్రకాశించుచున్న నీ భవనపు గడియను తీయవమ్మా. ఏవమ్మా మేనత్త, నీవైనూ ఆమెను లేపువమ్మా. ఏమి నీ పుత్రిక మూగదా, చెవిటిదా, లేక బద్ధకస్తురాలా, లేక ఆమె లేవకుండగా ఎవరినైనా కావలి ఉంచినారా, లేక ఇంత మైమరచి నిద్రించుటకమైన మంత్రించి ఉంచినారా? ఆమె కేమైనది, నిద్ర లేచుటలేదు. ఓ ఆశ్చర్య గుణిచేష్టితుడా, ఓ శ్రీయః పతి, ఓ పరమ పదవాసి అని అనేకమైన తిరునామాలను అనుసంధిస్తున్న అనుసంధిస్తున్నను ఆమెకు వినుపడుటలేదేమి, ఇంకనూ లేవదేమి అని సంపదలతో తులతూగుతున్న ఒక కన్యను లేపుతున్నారు. దయచేసి ఛానల్ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ధనుర్మాసంలో ముఖ్యమైన పాసురాలు తొమ్మిదవ భాగం ముగిసినది. మరి తర్వాత రోజు మనము పదవ భాగము చెప్పుకుందాము. నమస్కారం. Thank you for watching K V L Prasanna vlogs.